కర్నూలు జిల్లా కోడుమూరులోని ఆల్బిసోలా స్కూల్ విద్యార్థులకు రోడ్ భద్రతపై మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రవీంద్ర కుమార్ అవగాహన కల్పించాడు. స్కూల్ ఆవరణలో ఉన్న బస్సుల ఫిట్నెస్ను పరిశీలించాడు. విద్యార్థుల భద్రతల గురించి డ్రైవర్లకు పలు సూచనలు చేశాడు.
చేయించాలి. 3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి బీపీ, షుగర్, హెల్త్ ప్రాబ్లమ్స్ అట్లా ఉంటే అవన్నీ చెక్ చేసి ఆ రికార్డ్ మెయింటైన్ చేయాలి. పేరెంట్స్ కమిటీ అనేది ఒకటి ఫామ్ చేసి ఉండాలి. స్కూల్ చిల్డ్రన్ ట్రావెల్ చేసే వాళ్ళ మదర్స్ కానీ ఎవరో ఒక పేరెంట్ కమిటీలో మెంబర్ ఉండాలి. స్కూల్ మేనేజ్మెంట్, మీ స్కూల్ టీచర్స్ కూడా దాంట్లో మెంబర్స్ ఉండాలి. వాళ్ళు కూడా ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి వెహికల్లో ఆ మేనేజ్మెంట్ కమిటీ అప్పుడప్పుడు బండిని ఇన్స్పెక్షన్ చేయటం, బండి రికార్డ్స్ కరెక్ట్ అయిన, డ్రైవర్కి ఏదైనా తగు సూచనలు ఇస్తారు పిల్లల్ని.
Avoid using mobile phones on the road. I will remind others, parents to follow road safety rules.